హాయ్ అండి అందరూ. ఇంకా విజయవాడ నుంచి అయితే మాత్రం ఇంకా వినుకొండ అయితే వచ్చేసామండి. వినుకొండ అయితే వచ్చిన తర్వాత ఇంకా గుడిసె అయితే కడుతున్నారనమాట. మేము అమ్మాయిని పట్టించుకోపోతున్నాం. చూడండి, మొహం మీద అయితే గుడ్డ వేసుకొని ఇంకా ఆట ఆడుతా ఉంది. చూసారు కదా, బోసినారు వేసుకొని నవ్వుతుంది. ఇంకా ఓం బుడ్డి అంటే మొహం మీద గుడ్డ వేసుకుందండి. ఎందుకు అసలు గాలి అయితే ఈదులు గాలి మామూలుగా లేదు. ఇంకా గాలి తగలకుండా ఉండటానికి అట్ట అడ్డం పెట్టానండి. ఇంకా అయినా కానీ మా అమ్మాయి ఇంకా గుడ్డ అయితే అడ్డం వేసుకుంటుందని ఇంక సరి చేసి అయితే వచ్చాను. ఇంకా బావ మావయ్య వచ్చేసి అయితే ఇంకా గుడిసె అయితే కడుతున్నారండి. చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే మొత్తం శుభ్రం చేసుకోవాలా. ఈ ఇటుకలన్నీ తీసేయాలి, శుభ్రంగా కడగాల. ఈ సోలన్నీ పట్టలన్నీ తీసేసి కొత్త పట్టలు అయితే తెచ్చుకొని కట్టేసుకోవాలా. ఆడకపోయినప్పుడు ఇంకేం లేదండి, గుడిసెలు ఉంటే ఉన్నాం. ఇంక ఈ విధంగా ఉంటామని అస్సలు అనుకోలేదు. అత్త హాయ్ చెప్పండి హాయ్ అంటా ఉంది. ఇది వచ్చేసి మేము రేతులు తెచ్చుకున్న సామాన్ అండి. ఇంకా సాటర్డే నైట్ దిగాము, సండే మార్నింగే వర్షం పడింది. ఇంకా నిద్ర లేక నిద్రపోతుంటే వర్షం పడలేక ఇంకా గబా గబా అయితే తెచ్చుకొని ఫ్లాట్ కింద పెట్టుకున్నాం. ఇంకా మా జీవితాలు ఎట్టుంటాయి అని అనుకోలేదండి. కల్లో కూడా అయితే ఇక్కడికి వస్తాం అనుకోలేదు. ఇంకా ఎన్ని సర్దేసుకున్న తర్వాత అయితే మాత్రం చూసారు కదా, కళాయి అయితే పూసుకుంటున్నానండి. ఇదివరకు వరకు నేను దుమ్ము లెగుస్తూ ఉంది, కడిగినా కానీ తెల్లారికి మళ్ళీ దుమ్ము వస్తూ ఉందన్నమాట. ఇంకా దుమ్ము వస్తూ ఉంటే ఇంకేం చేస్తామండి, పసిపిల్ల ఉంది కదా, ఇంకా కసు ఊడిసిన దుమ్ము అంతా ముక్కులో పోవటం మళ్ళీ దగ్గటం ఇంకా అదంతా ఎందుకని చెప్పేసి అయితే ఇంకా కళాయి అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఈ రూమ్ అంతా అయితే చేత్తో అయితే మొత్తం అయితే అలికేసుకోవాలి బాగా. ఇంకా అలికేస్తే చాలా బాగుండిద్ది. కప్పుడు అనేది ఇంకా దుమ్ము అనేది పడకుండా ఉండిద్ది, చాలా బాగుండిద్ది అనమాట. ఇంక ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. ఇంక ఇల్లంతా అయితే అత్తమ్మ కూడా కళాయి పెట్టేసిందండి. ఇంకా అత్తమ్మ కళాయి పెట్టిన తర్వాత ఇంకా నేనేమో అమ్మాయిని అయితే నిద్రపుచ్చి ఇంకా ముద్ద బోధిని అయితే మాత్రం ఈ విధంగా అయితే కళాయి చేస్తున్నాను. ఇంకా బావ వచ్చేసి అయితే మాత్రం పనికి వెళ్ళాడండి. ఇంకా అన్నానికి ఇంకా రాలేదు. ఇంకా బావ వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇంకా బావ వచ్చేలోపు అయితే ఇంకా వంట అయితే చేశానండి. ఇంకా వంట ఏ విధంగా ఉందనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా బంగాళదుంపతో అయితే మామూలుగా కర్రీ అయితే చేశాను అనమాట. ఈ విధంగా మొత్తం అలికేసుకోవాలి. ఇంకా అలుగుతుంటే మంట పడుతుందండి చెయ్యి అయితే నాకు. ఇంకా మొత్తం కింద కల్లా అలకాలి కదా, రాళ్ళు అయితే తట్టుకొని. ఈ రూమ్ అంతా అయితే అలికిన తర్వాత అయితే మీకైతే చూపిస్తానండి. ఇంకా చూసారు కదా, పొద్దు పొద్దున్నే కొండగా, మేము ఉండేది కొండ ప్రాంతం అనమాట, అచ్చం కొండే ఉంది. ఉదయం లేసేసి ఇంకా కసు అవన్నీ ఊడ్చేసానండి. ఇంకా అత్తమ్మ అయితే మాత్రం ఇంకా అంట్లు అయితే తోముతా ఉంది. ఇంకా అత్తమ్మ ఉంది, నేను అంట్లు తోముకుంటాను, నువ్వే పని చూసుకోమ్మా, ఇంక పిల్ల నిద్రపోతుంది కదా అంటే, అవును అత్త నిద్రపోతుంది, ఇంక ఇప్పుడే నిద్రకేసానంటే ఇంక సరేలే నేను ఇంకా నీ ఏమన్నా ఉన్నాయి అంటే నా ఏమి లేవు అత్త, ఇంకా ప్లేట్ ఒకటే ఉంది అది కడిగానంటే సరేలే అంది. ఇంకా వాతావరణం చూసారా ఇంకే విధంగా ఉందో. ఇది వచ్చేసి అయితే మాత్రం అత్తమ్మ వాళ్ళు ఉండేది, ఇది వచ్చేసి మాత్రం అయితే మేము ఉండేది అనమాట అండి. ఇంకా పక్క పక్కనే కట్టేసుకున్నాం అనమాట రెండు ఇల్లు. ఇంకా అమ్మాయి వచ్చేసి అయితేనేమో ఇంకా నిద్రపోతూ ఉంది. ఇంకో పక్క నేనైతేనేమో పొయ్యి మీద అయితే ఇంకా అన్నం అయితే పెట్టేసానండి. ఇంకా అన్నం కూడా అయితే ఉడుకుతా ఉంది, ఉడికింది కూడా సగం, మొత్తం ఉడికింది, సగం అంటున్నాను ఏంది.
ఇంకా అలానే ఇంక బంగాళదుంపలు అయితే ఇంక ఉడుకుతూ ఉన్నాయండి. చూసారు కదా, ఇంకా బంగాళదుంపలు అయితే ఉడకబెట్టి కర్రీ అయితే చేస్తాను మసాలాతో. ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకోసం అయితే చూపిస్తానండి. ఇంకా నేను చేసుకునే ప్రతి ఒక్క పని అయితే ఇంక వీడియో తీసుకోవాలా. ఇంకా బావ ఒక్కడే కష్టపడి ఇంక బావ ఒక్కడే ఇంక వీడియో అయితే పెట్టుకోలేడు కదండి. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక బట్టలు ఇల్లు అన్నీ సర్దేసుకున్నాను. కరెంట్ బోర్డు లాగాడు, అలానే లైట్ కానీ ఫ్యాన్ కానీ ఇంక అన్నీ నైట్కి నైటే బిగించేసామండి. ఇది వచ్చేసి బెడ్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మాయి ఉయ్యాల కట్టేసాను. ఇంక ఇదంతా అసలు మామూలు కింద అనమాట. అది వచ్చేసి బకెట్ అండి. ఇంకా కళాయి అయితే అలకలేదు, అంటే ఇదంతా పని అయిన తర్వాతే కళాయి అయితే అలికాను. కాకపోతే ఇంకా క్లిప్ అయితే ముందు పెట్టానండి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసేసుకున్నానండి వాటిలో కావాల్సినవి అయితే. ఇంకా బంగాళదుంప అయితే ఇంక ఉడికిందా లేదా అని అయితే చూసేయాలా. ఇంకా బంగాళదుంప ఫ్రై ఎందుకులే అని చెప్పేసి కర్రీ చేశానండి. ఇంకా వాటర్ వచ్చేసి చూసారా ఇంకే విధంగా పోయినాయో. ఇంకా అవన్నీ తుడిసేసుకోవాలా. ఇంకా వాటర్ అయితే గ్యాస్ మీద. బంగాళదుంప అయితే ఇంకా ఉడికేసింది కదండి. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని వాటిలో కావాలి మసాలా అయితే తీసేసుకుంటాను. వాటిలో కావాల్సినవి ఏంటంటే అల్లం వెల్లుల్లి చిన్నులపాయ, అల్లం వెల్లుల్లి చిన్నులపాయ అలానే జీలకర్ర పచ్చిమిర్చి అండి. ఇంక ఇలా దంచేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సరేనండి, మసాలా అయితే బాగా నూరేసేసుకున్నాను మెత్తగా అయితే మాత్రం. ఇంకా ఈ సౌండ్ అయితే ఇంకేందనుకుంటున్నారా, ఇంక ఇవి వచ్చేసి రాడ్ బిల్డింగ్ ఇంకా మామూలుగా అంటే షెల్ఫ్లు అయితే కోస్తా ఉన్నారండి. ఇంకా బండ్లు అయితే ఇంక అందువల్ల వస్తుందన్నమాట సౌండ్. ఉదయం మొదలు పెట్టుకుంటే సాయంత్రం దాకా ఇంకా అదే పని అండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ దానికి కూడా కొంచెం గ్యాప్ కూడా ఇయ్యరు. మాకేమో ఒక్కోసారి టైం అయితే చెప్పేసి అయితే ఇంకా తొందరగా అయితే ఇంక వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. వామ్మో, పిల్లలు కూడా నిద్రపోరండి ఒక్కోసారి అయితే ఈ సౌండ్కి అయితే మాత్రం అలవాటు అయితే కానీ తెలియదు. ఇంకా బంగాళదుంప కర్రీ అయితే చేసుకుంటున్నానండి. ఇంకే విధంగా చేస్తాను అది అయితే చూడండి. అలానే ఇక్కడైతే మాత్రం ఒకటే వడగాలండి, కొండ పక్కనే కదా, అసలు మామూలుగా గాలి తోలట్లేదు. ఇంకా గాలికి అయితే మాత్రం వామ్మో గాలి ఉండాలా, ఒక గాలి లేకపోతేనేమో ఒక్క కొండలేం, గాలి తోలితేనేమో వీధురు గాలి కొండలేమండి. పిల్లల ఇసుక దుమ్మంతా వస్తూ ఉంది. అందుకని చెప్పేసి అయితే మాత్రం మొత్తం అయితే శుభ్రం చేసుకున్నామండి మేమైతే. మీకు ఒక వీడియో అయితే పెడతాను శుభ్రం చేసిందంతా ఒక ఏరియా అయితే. పిల్లలు ఉండే చోటు కదండి, ఎంత శుభ్రం చేసుకుంటే అంత మంచిది. ఇంకా ఎందుకంటే పిల్లలే కదా అటు ఇటు తిరుగుతూ ఉంటారు, పిల్లల్ని అక్కడ ఇక్కడ పడుకోబెడతా ఉంటాం కదా. అందుకని చెప్పేసి అయితే మాత్రం నేనైతే మొత్తం శుభ్రం చేశాను. ఇంకా ఇంటి ముందు కూడా అయితే కొద్దిగా క్లీన్ చేయాల్సింది ఉందన్నమాట, అది కూడా క్లీన్ చేసేసుకోవాలా. గాలి తోలినప్పుడు అయితే ఇంక దుమ్ము అయితే పడకుండా ఉండిద్ది. మామూలుగా దోలట్లేదు ఇటు కొండ ఎదురుకయ్యలేకే ఆ గాలి అంత అయితే ఇంకా ఇటు వేస్తూ ఉందన్నమాట. ఇంకా లోనే కొంచెం ఉండదండి, ఇటు మేము ఎదురుగా కట్టుకునే లెక్క గాలి బాగా విపరీతంగా ఉంది. ఇంకా బంగాళదుంప అయితే చూసారు కదండి ఇంకే విధంగా వేసానో. ఆయిల్ వేసి తర్వాత పసుపు ఉప్పు అలానే ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయ్యి కలిదిప్పుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత అయితే మాత్రం కారం అయితే వేసేసుకొని ఇంకా బాగా అయితే మొత్తం అయితే కలబెట్టేసుకోవాలండి గ్రేవీని అయితే. చూసారు కదా ఇంకే విధంగా చేస్తున్నాను అనేది అయితే అంటే చేస్తానండి. ఇలా చేస్తే మాత్రం కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా సూపర్గా ఉండిద్ది అనమాట. నేను ఎప్పుడన్నా చేయాలన్నా కర్రీ ఈ విధంగా చేస్తాను. ఇంకా ఫ్రై అయితే మాత్రం పచ్చిమిరకాయలు, జీలకర్ర, అల్లం చిన్నులపాయ దంచేసి ఇంకా కారం వేయకుండా ఉత్త పసుపుతోటి అయితే చేస్తానండి. ఇంకా అదేవిధంగా కొంచెం అయితే వేసేసుకుందామండి మసాలా అయితే గ్రేవీలో వేసేసుకొని మొత్తం అయితే కలిదిప్పేసుకొని ఒక 2 నిమిషాలు అయితే బాగా స్మెల్ అంతా పచ్చి స్మెల్ అంతా పోయే వరకు అయితే మూత పెట్టుకుందాం. ఇంకా అలా మూత తీసుకున్న తర్వాత అయితే చూసారు కదా మన గ్రేవీ ఎలా ఉందో. అడుగంటకుండా మాత్రం ఇంకా దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకొని ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఇంకా అదేవిధంగా మనం ఉడకబెట్టుకొని తొక్కు తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఇంకా బంగాళదుంపల ముక్కలు అయితే ఉన్నాయి కదండి, ఆ ముక్కలు అయితే వేసేసుకొని మొత్తం అయితే కలిపేసేసుకోవాలి. చూసారు కదా ఇంకా ఆ విధంగా అయితే నేనైతే వీడియో రంది మీద పడి వీడియో తీస్తాను <laughs> లేక కింద పడిద్ది అనుకున్నానండి. ఇంకా బావ అయితే పెందలాడిచి చాలా వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి అయితే మాత్రం ఇంకా గబగబా అయితే చేస్తున్నాను అండి. దీన్ని నెక్స్ట్ క్లిప్ అయితే తీయలేదు. ఏంటంటే ఇంకా అలానే ఇంకా కొద్దిగా మసాలా అయితే ఉంచుకున్నానండి. ఇంక బాగా ఒక చుక్క నీళ్ళు పోసుకొని మరిగేటప్పుడు మసాలా వేసుకుంటే సరిపోయిద్ది. ఇంక 2 తడవలు వేసుకుంటే ఆ స్మెల్ అనేది సూపర్గా వచ్చిద్దండి. ఇంకా అన్నానికి అయితే వచ్చాడు కదా, ఇంక ప్లేట్కి అయితే అన్నం వడ్డించానండి. కర్రీ కూడా బాగా అయితే మరిగిపోయింది. ఇంకా గ్యాస్ స్టవ్ కింద అయితే ఇంకా ఆఫ్ చేసేసుకోవాలా. చారు కావాలనుకున్న వాళ్ళు చారుగా పెట్టుకోవాలి. నేను ఇప్పుడే కదండి ఆపింది. ఒక 5 నిమిషాలు అయితే మొత్తం గుజ్జు గుజ్జుగా గ్రేవీ అలా అయితే చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా అదేవిధంగా ఇంకా బావకైతే ఇంకా అన్నం అయితే పెడదామండి. ఇంకేడేం మాట్లాడదామన్నా సౌండ్ పొల్యూషన్ చెప్పాను కదా, ఇంకా సౌండ్ ఎక్కువ అనమాట. ఇంకా అత్తమ్మ అయితే గ్యాస్ స్టవ్ అయితే ఆపాను, ఆపమన్నాను, ఆపామంటే ఆపాను అత్తమ్మ అని చెప్పాను. ఇంకా సౌండ్గా ఉంది, సౌండ్కి నీ మాటలు ఏమి వినపడతాయి అంటే వాయిస్ ఓవర్ ఇస్తాలే అన్నాను. ఇంకా వచ్చేసి బుడ్డోడు అనమాట అండి. ఇంకా బుడ్డోడు అయితే ఆడుకుంటా ఉన్నాడు, బాగా బుడ్డోడికెళ్ళే చూస్తున్నాడు అండి. ఇంకా అదేనండి, ఇంకా అత్తమ్మ అయితే వినపడదు, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకో తర్వాత అంటే ఇంక సరే అన్నాను. బావ అయితే ఇంకా అన్నానికి అయితే వచ్చాడు కదండి. ఇంకా బావకైతే మాత్రం ఇంకా అన్నం అయితే పెట్టేశాను. అదేవిధంగా ఇంక నేను కూడా అయితే అన్నం అయితే తింటున్నానండి. ఇంకా అమ్మకేమో నీళ్ళు పోద్దామంటే కొద్దిగా ఒళ్ళు అయితే వెచ్చగా ఉందని చెప్పేసి అయితే ఒళ్ళు అయితే తుడిచాను అనమాట బుడ్డమ్మాయికి అయితే. ఇంకా అమ్మకైతే ఒళ్ళు తుడిసి ఇంకా అదేవిధంగా నేను కూడా అయితే ఇంకా అన్నం అయితే తింటున్నాను. బంగాళదుంప అయితే మాత్రం చాలా మెత్తగా అయితే ఉడికిపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం నాకైతే ఏ విధంగా ఉందో చూడాలా. ఇంకా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. బావా కర్రీ ఎలా ఉందంటే చాలా బాగుంది బుజ్జి, ఇంక ఇదే చపాతీలోకి అయితే చాలా బాగుండేది అన్నాడు. ఈసారి తప్పకుండా అయితే మాత్రం ఇంకా చపాతీలోకి అయితే ట్రై చేస్తానండి ఈ కర్రీ అయితే ఇంకే విధంగా చేయాలో. ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.